హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నేను ఒక మాట చెబుదామని వీడియో చేస్తున్నా. ఏందంటే వీడియోలు ఎందుకో ఏమో పోవట్లేదు. బంద్ చేద్దామంటేనేమో నా ఫ్రెండ్లు ఇద్దరు ఉన్నారు, ఎందుకే బంద్ చేసేది అంటున్నారు. వద్దులేవే, చూసిన వాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు చూడరు, ఏమైంది ఉన్నాయి అంటున్నారు. నాకేమో ఏ యూస్ పోనప్పుడు ఎందుకు అనిపిస్తుంది. మీరేమంటారు ఫ్రెండ్స్? నా ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేనంటావా? మీరు మీరెవరికన్నా మీరు ఎవరన్నా కన్నా షేర్ చేస్తే కదా నా వీడియోలు ముందుకు పోయేది, సబ్స్క్రైబ్ చేసుకునేది, యూస్ కూడా పెరిగేది. యూస్ కూడా పోవట్లే, అది ఎవరు చూస్తలే. ఎందుకో ఏమో ఎవరికన్నా నా మీద జలసియా, నాకు అర్థం కావట్లేదు. అట్టాగే ఉంది, జలసీలాగే ఉంది. ఏందంటారు చూసా, పెట్టినా మెడిదిరికి పెట్టదంట, పెట్టే అమ్మ డైలీ పెట్టే అమ్మ ఏందా అన్నట్టు పదిహేను వందల ముప్పై రెండు మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ముప్పై ఎనిమిది మందికి పోయి మళ్ళీ ఆరుగురు పోయారు. కానీ చూడరు ఎందుకని ఏమో. ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని కూడా ఏం ఫాయిదా? ఒక్కొక్క వీడియో పోయిద్ది పదిహేను వందలు రెండు వేలు. ఇక ఇక ఏ ఇక మళ్ళీ ఏ ఆరు నెలలకు పోయిద్దో. అట్లాంటి వీడియోలు పెట్టకపోతే ఏం పోయిందని నా మనసు కూడా గద్దెత్తుంది ఫ్రెండ్స్. మీరు మీలో ఏమంటారు నాకు తెలుస్తలేదు. మీరు ఎవరికన్నా నచ్చట్లేదేమో నాకు కామెంట్ చేయొచ్చు కదా, ఇంకా ఆపేయమ్మ తల్లి అని వీడియోలు మేము చూడలేకపోతున్నామని. ఎందుకో ఏమో నా వీడియోలు ముందుకు పోవట్లేదు. నేను మొన్న ఒకటి చెప్పాను కదా, దేవుని సంకల్పం ఉండాలి ఏదైనా వెళ్ళాలంటేని. మరి ఇది దెయ్యం సంకల్పమా? దెయ్యం దేవుని సంకల్పం కాకపోతే దేవుని సంకల్పం అని పోవట్లేదా ముందుకి? నాకు అర్థం కావట్లే. సరే ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ మనకు అనవసరం. బస్సులో మొన్న పాపం కర్నూలు కాడ పిల్లలు, ఇద్దరు చిన్నపిల్లలు, పాప బాబు, భార్య భర్తలు సజీవ దహనం అయిపోయారు. చాలా బాధాకరం, తెలిస్తేనే బాధాకరంగా ఉంది. ఇంకా వాళ్ళ బంధువులకి ఎట్టుందో ఏమో పాపం. వాళ్ళు పటాన్ చెరువు కాడ ఆడ ఎక్కారంట, చుట్టాల కాడకు వచ్చారు కావాలి పాపం, బెంగళూరులో జాబులంట. మరి డ్రైవర్ ఎట చేశాడో ఏమో, మరి సీనియర్ డ్రైవర్లను పెడుతున్నామంటారు. మేము అప్పుడప్పుడు బస్సులు ఎక్కువ వస్తాం కదా, మాది చీరాలని చెప్పాను, మీకు ఎంతమంది గుర్తుందో తెలియదు నా వీడియో చూసే వాళ్ళకి. చీరాల నుంచి కూడా మేము అప్పుడప్పుడు బెర్త బస్సుల్లోనే వస్తాము. ఆ టిక్కెట్ కూడా ఎంత కాస్ట్ ఉండిద్దో తెలుసా? పదహారు వందలు, రెండు వేలు.
అవి సీజన్ బట్టి పైసలు వసూలు చేస్తారు యాదవలు, కానీ భద్రత లేదు. సీజన్ బట్టి డబ్బులు వసూలు చేస్తారు, భద్రత లేదు. ఏం చేద్దాం, ప్రయాణాలు తప్పు అన్నట్టు బయలుదేరితే ఇది ప్రమాదం. అందుకే నేను ఎక్కువ లైక్ చేస్తారు రైల్ని. ఆ ట్రైన్లు కూడా అట్టే ఉండే ఇయ్యాలి రేపు. కానీ చెబుతున్నా, ఏదైతే వందల పోతాయి రోజుకి, టైం చెప్పలేము ఇక అంతే. బస్సులు కానీ ట్రైన్లు కానీ ఏ అయినా చెప్పలేము. వందల ట్రైన్లు వందల వేల బస్సులు తిరుగుతాయి అంట. మరి వాళ్ళ బ్యాడ్ లక్కో ఎట్ సంగతో పాపం ఫ్రెండ్స్, మనం కూడా అనుకోకూడదు. కానీ చాలామంది ఇరవై ఐదు మంది ఏమో సజీవ దహనం అయిపోయారు. ఇంకా అందరు కొంచెం మరి దెబ్బలు తగిలిన వాళ్ళు ఎంతమందో అంకులకు తెలుసు, వార్తలు చదువుతాడు అంకులు. నాకేదో ఊరక ఊత పదమాలు చదువుతాడు ఆడాడ బిట్టు అది తీసుకొని నేను మీకు చదువుతున్నా ఫ్రెండ్స్. మీరైతే వెళ్ళేటప్పుడు జాగ్రత్త. సెల్ ఫోన్లు ఉన్నాయంట, మర్చిపోయా. ఆ కింద ప్యాకింగ్లు చేసి బెంగళూరుకి హైదరాబాద్ నుంచి సెల్ ఫోన్లు పోతున్నాయంట. ఆ బండి అంట కారు కింద వెళ్ళంగానే సెల్ ఫోన్లకు బ్యాటరీలు కదా లోనుంది, అవన్నీ అంటుకొని విపరీతమైన మంటలు వచ్చేసినాయి. ఆ ఈ లాక్ సిస్టమ్ పడకపోతే బాగుండు ఫ్రెండ్స్, అందరు బతికేవాళ్ళే పాపం. నేను అప్పుడే అనుకున్నా, రెండు డోర్లు ఉంటే బాగుండు, వెనకమాల కూడా ఒక డోర్ ఇస్తే ఆ కండక్టర్ పడుకునే కాడ ప్లేస్ అంతా ఖాళీ ఉండిద్ది. ఆడొక డోర్ ఇచ్చి అది ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఫ్లైట్లో నా కొడుకు చెప్పాడు, ఫ్లైట్లో ఒక ముందు కూర్చున్న వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారంట, ఎంగుబాయిని పెడతారంట, బలంగా వండి పెట్టి ఎమర్జెన్సీ అప్పుడు ఈ డోర్ క్లోజ్ క్లోజ్ చేస్తే అందరు దిగిపోతారు అని చెబుతారంట. అట్టటిగా అట్టగా ఎక్స్ప్లెయిన్ అన్న చేసి ఎమర్జెన్సీలో ఆ డోర్ లాగుపడితే ఈ డోర్ తీయాలని ఎవరికన్నా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళనన్నా పెట్టాలి ఫ్రెండ్స్. ఆ డ్రైవర్ సడన్గా దూకిపోయినా ఎక్కే ప్రతి వాడికి, యూత్ బాయ్ అన్నవాడికి, యంగ్ బాయ్గా ఉన్నవాడికి ఆ డోర్ పక్కన సీట్ ఇచ్చి కూర్చోబెట్టాలి. వాడు పోయినాక ఇంకొకడు ఏడదాకా వెళ్తున్నావు నువ్వు అంటే చివరి దాకా వెళ్ళేవాడు, లేకపోతే మధ్యలో దిగిపోవాడికి ఇద్దరికి ముగ్గురికి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇట్టటి ఎమర్జెన్సీలప్పుడు ఫ్లైట్లో జరిగేటప్పుడు చెప్పినట్టు ఈ బస్సుల్లో వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ కానీ ఇస్తే వెంటనే ఆ డోర్ లాక్ అయిపోయినా ఈ ఈ డోర్లు తీసేసి దిగిపోవచ్చు ఫ్రెండ్స్. దూకనాను దూకుతారుగా, కాకపోతే కొంచెం కాలుకు దెబ్బ తగిలిద్దాము, చచ్చిపోనుగా పాపం. చూడు నాకు ఎంత బాధగా ఉందో వాళ్ళు అట్లా అయ్యారని. నేను వెనక డోరు మన మామూలు బస్సులు ఎక్కేటప్పుడు పెడతారు, ఆ లాక్ సిస్టాలు ఏంది ఇప్పుడు ఇప్పుడు పది ఇప్పుడు ఎన్ని ఆ కావేరీ బస్సు మీద కంప్లైంట్. ఆ కావేరీ పేరు బాగలేకపోతే మార్చుకోవచ్చుగా ఎదవా, ఎందుకు జనం ప్రాణాలు తింటున్నాడు నాకు అర్థం కావట్లే. ఆ కావేరీ బస్సోడు ఎందుకో ఏమో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ అసలుకి.
నాకు అదే కావేరీ బస్సు మేము ఎక్కాము, వెనక సీటు వచ్చిందమ్మ. తెల్లవారుదులు నిద్ర ఉంటే ఒట్టు పెట్టి అంకులకి నాకు పనుకుంటే చాలు ఎత్తెత్తేస్తుంది ఎత్తెత్తేస్తుంది. మనకి ఏడ హార్ట్ అటాక్ వచ్చింది అనిపిస్తుంది ఆ కావేరీ బస్సులో. కానీ లగ్జరీ బస్సులు అది కాదు ఆ రోజు, అది అది నాన్ ఏసీ, ఏసీ కాదనమాట. నాన్ ఏసీ కాబట్టి మాకు చెమటలు పోసి ఎత్తెత్తేస్తా నిద్రేవట్ల. అదే మామూలు ఏసీ భోగిలోనైతే మంచిగానే వెళ్ళాం, మంచిగా వచ్చాం. చాలా బిజీ అయ్యి దొరకలేదని మా కొడుకు అది బుక్ చేసాడు. ఏమి తంటాలు, తెల్లవారులు నిద్రపోకుండా వచ్చి పంజాగుట్ట కాడ దిగాం. పంజాగుట్ట కాడ దిగి ఒక ఛాయ్ తాగినాక తలనొప్పి పోయింది కొంచెం, అప్పుడు ప్రశాంతంగా ఉన్నాం. లేకపోతే తలనొప్పి, హెడ్ఏక్ ఫుల్. ఫ్రెండ్స్, మీరైతే ఎవరైనా సరే బస్సులు దూర ప్రయాణాలు, లాంగ్ ప్రయాణాలు వెళ్ళే వాళ్ళు బస్సులు ఎక్కితే అప్రమత్తంగా ఉండండి. లాకులు పడ్డా ముందు ఎక్కి డ్రైవర్ని ఏ బాబు లాక్ సిస్టమ్ మాకు కూడా చెప్పిపో చెప్పు అని చెప్పి అడగండి దయచేసి. ఆ లాక్ సిస్టమ్ వాడి కాడ లేక వాడు వాడి వాడి కాడేంది బోడి ఉండేది చెప్పించుకొని ఒక లాక్ కస్టమర్ల కాడే పెట్టుకోవాలి. అసలుకి మనం ఎక్కిన కస్టమర్ల కాడే పెట్టుకుంటే ఎమర్జెన్సీలో తీసేయచ్చు. ఒక పది తాళాలు పెట్టుకున్నా పర్వాలే వాడు ఎదవ చే ఏందో ఏమో. నాకు బాధాకరంగా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా ప్రాణాలే కదా ఫ్రెండ్స్, చచ్చిపోయారంటే చాలా బాధేసింది ఆ రోజు. పాపం చిన్నపిల్లలు. మళ్ళీ ఇంకొకటి, మా చెల్లెళ్ళు కూడా ఓట్ల ఎలక్షన్ అప్పుడు పోయి వస్తున్నారు. అక్కడ కూడా అంతే, చిలకలూరుపేటలో యాక్సిడెంట్ అయింది, స్తంభానికి గుద్దుకుంది, పొగలు వచ్చేసినాయి. పాపం చిన్నగంజాం వాళ్ళు అంటాళ్ళు, వాళ్ళు మనవరాళ్ళు, ఆమె సజీవ దహనం. మా చెల్లెలు పదిహేను వేలు డబ్బులు, సెల్ ఫోను, బ్యాగు, బట్టలు మొత్తం విడిచిపెట్టింది. వాళ్ళ ఆయనకేమో మోకాళ్ళకి ముందు సీటు వచ్చి గుద్దుకుంది. ఈ పిల్లేమో నిద్రమత్తులో పడిపోయిందంట. లేపే టైం కూడా తర్వాత డోర్లు కొడితే లెగిసి చూసి కిటికీలో కూడా దూకేసింది. కిటికీలో కూడా దూకితే కూడా ఏమన్నా మంచి ప్లేస్లో పడుతుందా బోసు ఏమన్నా? రాళ్ళు రప్పలు ముళ్ళు మోకాళ్ళు పొడుచుకున్నాయి, అవన్నీ గుచ్చుకొని చేతులకి ఎన్ని గుచ్చుకొని అదొక ప్రమాదం. పాపం దానికి ఇప్పుడు కూడా ఆ మోకాళ్ళ నొప్పులు పోవట్లా. ఫ్రెండ్స్, మీరైతే జాగ్రత్తగా ఉండండి. బస్సులు ఎక్కేటప్పుడు బాబు లాక్ సిస్టాలను చెప్పండి అని చెప్పండి ఫ్రెండ్స్. ఆ లాకు సీ మన ప్రమాదకరం వస్తుంది అనగానే లాకు తీసిన వాడన్నా పెట్టాల. వాడంతే నడుపుకుంటూ పోయాడు. ఈ కర్నూలులో ఇంతమంది సజీవ దహనం. మునుపు కూడా ఒకటి అంతే కదా, ఒంగోలులో ఒంగోలు నుంచి వస్తుంది, ఆడ హైదరాబాద్ ఇంకొంచెం కిలోమీటర్లు ఉందనంగా ఆ కారు అంతే.
ఏందో ఫ్రెండ్స్, ఈ ప్రమాదాలు చెప్పలేకపోతున్నాం. మరి రెండో రాకడ సమీపంగా ఉందో తెలియదు, పాపం పెరిగిపోయింది తెలియదు, ఏందో తెలుస్తలేదు ఫ్రెండ్స్. నాకైతే బాధగా ఉంది. మొన్నే ఇటీవలే మా నాన్న చచ్చిపోయాడు. ఆ బాధలో ఉండా మళ్ళీ ఈ బాధ ఒకటి వచ్చింది. దేవుడు ఏందో చాలా మందిని పాపం ఇట్ట బలి తీసుకుంటే బాధ వేస్తుంది. పసిపిల్లలు, అందుట్లో పసిపిల్లలు, పెద్దోళ్ళు, వాళ్ళు ఎన్ని ఆశలతో బెంగళూరు వెళ్తున్నారో ఏమో పాపం. ఫ్రెండ్స్, ఎవరికి పగస్తులకు కూడా అసలు బాధ కలగకూడదు ఫ్రెండ్స్. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, అట్లాంటి బాధ పగస్తులకు కూడా రాకూడదని మీరు కూడా కోరుకోండి. వాళ్ళ ఆత్మలు శాంతించాలని దేవునికి ప్రార్థించండి. ఓకే ఫ్రెండ్స్, నమస్తే అందరికీ నమస్తే.
और झाड़ू मार लेते आ जाओ। बाहर का।